నువ్వు అనుకుంటాం, ఎంతకాలం అయ్యా ఈ రోగిష్టి బ్రతుకు, ఎంతకాలం అయ్యా ఈ శ్రమ, ఎవరికి పనికిరాని బ్రతికెందుకు అని ఏడ్చే వాళ్ళు ఎందరో ఉంటారండి. కానీ ప్రభు అంటున్నాడు, నీ సమయం ఒకటి ఉంది. దేవుడు నిన్ను చూడవచ్చిన దినం ఒకటి ఉన్నది. నీ స్థితిని మార్చే దినం ఒకటి. ఈరోజు శత్రువులు నిన్ను తల వంచే విధంగా చేసిన, ఈరోజు నీ పగవారు, నీ ప్రియులు, నీ స్నేహితులు నీ కీడు చేసిన, ఒకరోజు అదే కీడుని క్యాచ్ చేసి దేవుడు మేలుగా మార్చబోతున్నాడు కదండి. వీళ్ళు గోతులు వేశారు, అమ్మేశారు, చేసేసారు, ఇక అయిపోయింది, మర్చిపోయారు. అది అలా గుర్తు కూడా లేదు. మా తమ్ముడిని అమ్మేశాం, ఉన్నాడో లేడో. మళ్ళీ ఐగుప్తుకు వచ్చి వాళ్ళ దగ్గరికి వచ్చినా కానీ ఆయన గుర్తుపట్టలే. ఎందుకంటే వాళ్ళకెందుకు ఉంటుందండి, దేవుడు ఈ స్థానంలోకి వాళ్ళ తమ్ముడిని తీసుకెళ్తాడని. ఎందుకంటే వాళ్ళకి లేదు, అది అయిపోయింది, ఆ చాప్టర్ క్లోజ్ అనుకున్నారు. కానీ వాళ్ళు తొక్కారు, దేవుడు పైకి లేపాడు, పై పైకి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను